శాసనసభ ఎన్నికల పోలింగ్ ముగిసిన అనంతరం రాజకీయ వార్తలు, రాజకీయ అంశానికి సంబంధించి చర్చలు కొంత స్తబ్దుగా ఉన్న విషయం తెలిసిందే. అయితే తాజాగా రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఐప్యాక్ టీం సభ్యులతో మాట్లాడుతూ ముగిసిన శాసనసభ ఎన్నికల్లో తమకు నూట యాభైకి పైగా సీట్లు వస్తాయని, తిరిగి తామే అధికారంలోకి వస్తున్నామంటూ భవిష్యత్తులో కూడా ఐప్యాక్ టీంతో కలిసి ముందుకు వెళ్తామని పేర్కొ పేర్కొన్నారు. ఇది మళ్ళీ ఒక్కసారిగా రాజకీయ వర్గాల్లో ఉలికిపాటును కలగజేసింది. రాజకీయ వార్తలు రాజకీయ వార్తలు సమాచారాలతో ప్రధానంగా పనిచేసే యూట్యూబ్ ఛానళ్ళు, అలాగే ఎలక్ట్రానిక్ మీడియాలో కూడా ఒక్కసారిగా రాజకీయ వా వార్తలతో కూడిన వాతావరణం వేడెక్కింది. ఇప్పటి వరకు అటు కూటమికి సంబంధించిన అధినేతలు కానీ, ఇటు వైకాపా అధినేత జగన్మోహన్ రెడ్డి కానీ పోలింగ్ అనంతరం బయటకు వచ్చి పాత్రికేయులతో కానీ, సహజంగా తమ పార్టీ శ్రేణుల్లో కానీ తమకొచ్చే మెజారిటీ గురించి కానీ, తాము అధికారంలోకి వస్తున్నామంటూ కానీ ఎటువంటి సమాచారాన్ని వాళ్ళు పేర్కొనలేదు. దీంతో కొంత అయోమయ వాతావరణం నెలకొంది. ఎవరికి వారు ముఖ్యంగా క్షేత్రస్థాయిలో గ్రామీణ ప్రాంతాలు, రూరల్ ఏరియాల్లో కూడా ఎవరికి వారు తామే అధికారంలోకి వస్తాం, తమ పార్టీ అధికారంలోకి వస్తుంది అనుకోవడం తప్ప దృఢంగా చెప్పుకోలేకపోయారు. రోజులు గడిచే కొద్దీ నెమ్మదిగా ఒకంత అయోమయ వాతావరణం కూడా నెలకొంది. ఈ ఈ కోణంలో, ఈ పరిస్థితుల్లో ఒక్కసారిగా ఉన్నట్టుండి జగన్మోహన్ రెడ్డి తమకు నూట యాభైకి పైగా స్థానాలు వస్తున్నాయంటూ పేర్కొనడంతో ఒక్కసారిగా రాజకీయ వాతావరణంలో ఉలికిపాటు, గగురుపాటు కలిగించిందనే చెప్పుకోవచ్చు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇది ఒక స్ట్రాటజీగా పేర్కొన్నారా, లేక వాస్తవంగా ఆయనకంటూ గణాంకాలు ఉండి ఆ మేరకు పేర్కొన్నారా అనేది కూడా ఇక్కడ రాజకీయ విశ్లేషకుల్లో ఒక ప్రధాన అంశంగా ఉంది. తమ శ్రేణుల్లో ఉత్సాహ తమ శ్రేణులు ఢీలా పడకుండా ఎక్కడికక్కడ వారు ఈ అంశానికి సంబంధించి అదే డీలా పడకుండా ఉండడానికి ఒక స్ట్రాటజీగా ఆయన పేర్కొంటే అది వేరే, కానీ తనకంటూ గణాంకాలు ఉండి పేర్కొంటేనే పేర్కొని ఉంటే అన్న అంశము ఇక్కడ ఆలోచింపజేస్తోంది. ముఖ్యంగా కూటమికి సంబంధించి జనసేన, బీజేపీ, టీడీపీ గ్రూపుల్లో ఇది ఆలోచనను రేకెత్తిస్తోంది.
ముఖ్యంగా ఆ అంశాన్ని పేర్కొన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా ఎక్కడ కేవలం తెచ్చిపెట్టుకున్నట్టుగా కాకుండా ఆయన బాడీ లాంగ్వేజ్ గమనిస్తే బాగా దృఢంగా, స్ట్రాటజీగా కాకుండా బాగా దృఢంగా పేర్కొనడం చూస్తే ఆయనకంటూ లెక్కలు ఉన్నాయా, అసలు ఏంటి అంశం అన్నది ఇప్పుడు ప్రస్తుతం తీవ్ర చర్చనీయాంశంగా ఉంది. సహజంగా ఎన్నికల అనంతరము రాజకీయ పార్టీల అధినేతలు తమ శ్రేణుల్లో నిరాశ నిస్పృహలు అన్నది లేకుండా పోలింగు కౌంటింగ్ వరకు కూడా తామే గెలుస్తామంటూ చెప్పుకొస్తుంటారు. అది ఒక స్ట్రాటజీ. ఆ విధంగా అయితే ఓకే, లేకపోతే ఏ గణాంకాలు జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉన్నాయి, ఏ ఏ విధంగా ఆయన ఇలా చెప్పుకోగలిగారు అన్నది ఇప్పుడు ప్రస్తుతం అటు కూటమికి సంబంధించిన ప్రధాన పక్షం తెలుగుదేశం కానీ జనసేన కానీ ఇటు ముఖ్య వారిలో చర్చతో పాటు ఇటు వైకాపాకు ఈ మాటలు జగన్మోహన్ రెడ్డి పేర్కొన్న అంశము మనోధైర్యాన్ని కలిగించిన వారిని కూడా ఆలోచనకు గురి చేస్తోందంటే అతిశయోక్తి కాదు. ఏదేమైనా కానీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పేర్కొన్న అంశంతో ఇప్పటి వరకు ముఖ్యంగా పోలింగ్ రోజు మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొనడంతో అది ఎవరికి పాజిటివ్ ఓటు అన్న కోణంలో ఇప్పటి వరకు కొంత చర్చనీయాంశంగా ఉండేది. ముఖ్యమంత్రి పేర్కొన్న అంశంతో ఇది నిజంగా వైకాపాకే అనుకూలంగా మహిళలు పాల్గొన్నారా అన్నది కూడా ఇక్కడ ఒక కోణంగా ఉంది. సో ఏదైతేనే ముఖ్యమంత్రి పేర్కొన్న నూట యాభైకి పైగా సీట్లు సాధిస్తామంటూ జగన్మోహన్ రెడ్డి పేర్కొన్న అంశంతో ఒక్కసారిగా రాజకీయ వాతావరణం వేడెక్కింది.